దమ్ముంటే రిజర్వేషన్ లేకుండా బ్రతికి చూపించండి అని బ్రాహ్మణుడు కిరణ్ దళితులకు ఒక సవాలు విసిరాడు. రిజర్వేషన్లు అనేవి కేవలం దళితులకు మాత్రమే లేవు కిరణ్ గారు. ఎస్టీలకు రిజర్వేషన్లు ఉన్నాయి, బీసీలకు రిజర్వేషన్ ఉంది, ఓసీలకు కూడా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇచ్చారు. రెక్కాడితే కానీ డొక్కాడిని ప్రజలు దళితులు. ఒళ్ళు హోనం చేసుకుంటే బ్రతుకుతూ ఉంటారు ఎస్టీలు, బీసీలు. మీకులాగా పౌరోహిత్యం చేయగానే సంభావనలు రావు ఇక్కడ ఎవరికి కూడా. రోజంతా కష్టపడితే రాత్రిపూట తినడానికి ఒక ముద్ద దొరుకుతుంది మాకు. అయినా మా రిజర్వేషన్ల వల్ల నీకు వచ్చిన నష్టం ఏంటో నాకు అర్థం కావట్లేదు. రిజర్వేషన్లు పొందుతున్నటువంటి వ్యక్తుల దగ్గర నువ్వేమన్నా సంభావన తక్కువ తీసుకుంటున్నావా? పెళ్లి చేసినప్పుడు, గృహప్రవేశం చేసినప్పుడు, షాప్లో ఓపెనింగ్ చేసినప్పుడు, చివరికి పిండ ప్రదానం చేసినప్పుడు కూడా సంభావన ఏమైనా తక్కువ తీసుకుంటున్నావా? సంభావన ఏమైనా నీకు తక్కువ ఇస్తున్నారా రిజర్వేషన్లు ఉన్న వాళ్ళు? గుడికి వచ్చినప్పుడు రిజర్వేషన్ ఉన్న వాళ్ళకి ఏమన్నా ఉచిత దర్శనాలు ఏమన్నా ఇస్తున్నావా? ఉచితంగా ఏమన్నా ఆశీర్వదించి పంపిస్తున్నావా? లేదు కదా. నీకు వచ్చేది నీకు వస్తూనే ఉంటుంది కదా. నీ ఇంటి నిండా పంచభక్ష పరమాన్నాలున్న దళితులు తాగే గంజి నీళ్ళలో ఉండే ఒక మెతుకును చూసి ఏడుస్తావు ఎందుకు నాకు తెలియక అడుగుతాను. సరే, నువ్వన్నట్లుగానే రిజర్వేషన్లన్నీ రద్దు చేద్దాం. దేశంలో ఉన్నటువంటి సంపద అంతా కూడా దేశ ప్రజలందరికీ సమానంగా పంచిపెట్టమని చెప్పి ఒక మాట చెప్పు. భూములను ప్రజలందరికీ సమానంగా పంచాలి, డబ్బును ప్రజలందరికీ సమానంగా పంచాలి, ఆస్తులను ప్రజలందరికీ సమానంగా పంచాలి. ఇవాళ కంపెనీలు మీ చేతుల్లోనే ఉంటాయి, పరిశ్రమలు మీ చేతుల్లోనే ఉంటాయి, ఉద్యోగస్తులు మీరే ఉంటారు, వ్యాపారస్తులు మీరే ఉంటారు, అధికారులు మీరే ఉంటారు, ప్రభుత్వాలను పరిపాలించే ప్రజాప్రతినిధులు మీరే ఉంటారు, ఎలక్ట్రానిక్ మీడియా మీ చేతిలోనే ఉంటుంది, ప్రింట్ మీడియా మీ చేతుల్లోనే ఉంటుంది, బ్యాంకులు మీ చేతుల్లోనే ఉంటాయి. అన్ని ఆస్తులన్నీ కూడా గుప్పెట్లో పెట్టుకుని ఉంటారు. తిండి అరక్క చస్తా ఉంటారు మీరు. ఇవాళ తిండి కోసం కొద్దిగా రిజర్వేషన్ ఇస్తే దాన్ని చూసి కూడా మీకు కడుపు మండితే ఎట్లా చెప్పండి కిరణ్ గారు? ఒక పని చేయండి, దళితుల మీద పడి ఆడవడం కంటే ముందు కొంతకాలం దళితులు బ్రతికినట్లుగా, ఎస్టీ ప్రజలు, బీసీ ప్రజలు బ్రతికినట్లుగా కష్టపడి పని చేసుకొని బ్రతికి చూడండి. రిజర్వేషన్ ఎంత అవసరమో అప్పుడు మీకు అర్థమవుతుంది. చెమట పట్టకుండా మంత్రాలు చెప్పి డబ్బులు తీసుకొని వెళ్ళిపోవడం కాదు కిరణ్ గారు. చెమట స్థానంలో రక్తం కూడా కారాల్సి వస్తుంది కొన్ని కొన్నిసార్లు ఒక ముద్ద దొరకడానికి. తప్పు కిరణ్ గారు, అలా మాట్లాడకండి దయచేసి.